రాజు ఎవడరా? ఆ రాజు పేరే చెప్పండి పాపం. ఎవరు? పాపం. దానికి పాపం ఎవరిని మింగుతా చెప్పండి? ధర్మశాస్త్రము, దేవుని మాట, దేవుని అందల విశ్వాసం. ఎవరికైతే ఆధ్యాత్మిక తీవ్రత లేకుండా వీక్గా ఉంటాడో ఆడిని కొనేస్తుంది, అంటే ఆడిని మింగేస్తుంది, ఆడిని తీసుకుంటుంది. అది అండర్లోకి తీసుకున్న తర్వాత ఏం చేస్తుందంటే ఓ పక్క వాక్యాలు వింటో, మరో పక్క చెప్పండి ఆ పాపం చెప్పిందల్లా తలాడిస్తూ చేస్తాం. ఇప్పుడు చెప్పండి, పాపం ప్రభుత్వం అంటే ప్రభుత్వమే, పాపం మనకు రాజు అంటే రాజే. అందుకే యేసుప్రభు వారి మాటల్లో ప్రసంగాల్లో ఎక్కువ ఉటంకించిన పదం ఏంటో తెలుసా? మీరు పాపానికి చెప్పండి దాసులుగా ఉండొద్దంటే, మనల్ని దాసులు అంటున్నాడంటే మన మీద రాజు ఎవడు? ఆడు. ఐగుప్తిలో రాజు ఫరో అయితే ఈరోజు ప్రపంచానికి రాజు ఎవడై కూర్చున్నాడు చెప్పండి? అదొక వ్యక్తిగా, ఒక శక్తిగా, ఒక గవర్నమెంట్గా, అదొక మృగంగా, ఒక రాక్షసుగా. దానికి ఒక పోలికంటూ కాదు, ఎన్ని పోలికలు ఉన్నాయో అన్ని పోలికలు దానికి ఉన్నాయి కనుకే, అన్ని పోలికలు దానికి కనబడుతున్నాయి కనుకే మనుషులను ఏం చేసింది తెలుసా? ఫోర్స్ లాగా, రాజులాగా, కింగ్ లాగా అది పనిచేస్తూ ఎలా ఎలా లోబరుస్తుందో కిందికి చెప్తున్నాడు చూడండి, కిందికి చెప్తున్నాడు చూడండి. చట్టం ఏయ్ ఇది చెయ్యాలరా అన్నట్టు చేస్తుందట. ఆ చట్టం ఎలా మాట్లాడదట, ఎవడు చేయట్లేదురా ఇలా చెప్తుంటుంది అనమాట మనకు. అది ఎవడు చేయట్లేదురా, పుణ్యాత్ములు ఉన్నారేట్రా, అందరూ అలాగే ఉన్నారురా, ఇలాంటి మాటలన్నీ. ఇది నియమంరా, ఇది మానవరా, మానవులు ఇంతేరా, నువ్వు ఎలాగున్నా తప్పు కాదురా అని మన చట్టంలాగా మనల్ని ఏం చేస్తా చెప్పండి? దగ్గరుండి పాపం చేస్తుంది.